Hello viewers, this is doctor Nithesha. పనస పండు అంటే జాక్ ఫ్రూట్ని ప్రెగ్నెన్సీలో మేము తినొచ్చా? పిల్లలు కాని వాళ్ళు మేము పిల్లల కోసం ట్రై చేస్తున్నాం మేడం, సో మేము తినొచ్చా? ఎందుకంటే ఇది కామన్గా దొరికే ఫ్రూట్ కాదు, కానీ మేము తినొచ్చా అని అడుగుతుంటారు. పనస పండుని మీ ప్రెగ్నెన్సీలో హ్యాపీగా తినొచ్చండి. పనస పండు వల్ల మీకు మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మీ మోషన్ కూడా చాలా ఫ్రీగా వస్తుంది. అండ్ పనస పండులో iron, calcium, vitamin B complex ఇవన్నీ ఉంటాయి. కాల్షియం మీ బోన్స్కి మంచిగా యూజ్ అవుతుంది. ఐరన్ మీ బ్లడ్ సప్లైని పెంచుతుంది. పొటాషియం అనేది మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా అండ్ బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ని కూడా మంచిగా మెయింటైన్ చేస్తాయి. పనస పండులో వైటమిన్ సి ఉంటుంది కాబట్టి మీకు ఇమ్యూనిటీ మంచిగా పెంచుతుంది అండ్ రోగనిరోధక శక్తిని కూడా మంచిగా మెరుగుదల చేస్తుంది. వైటమిన్ ఏ వల్ల మీకు ఖచ్చితంగా మీ ఐసైట్లో కానీ లేకపోతే మీ స్కిన్ కూడా మంచిగా అవుతుంది. కాబట్టి మీరు పనస పండుని హ్యాపీగా తినండి. పనస పండులో మెగ్నీషియం అనేది కూడా ఉంటుందండి. అది మన కండరాళ్లకు అండ్ మన నరాళ్లకు ఇవి చాలా చాలా మంచిదన్నమాట. సో మజిల్స్ అండ్ నర్వ్స్కి మెగ్నీషియం కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పనస పండుని చూస్ చేసుకోండి. ఇది పనస పండు తినని వాళ్ళు అనేవాళ్ళు ప్రెగ్నెన్సీలో కానీ, మీరు పాలిచ్చే తల్లులైనా లేకపోతే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళైనా మీరు హ్యాపీగా తినొచ్చు. కానీ ఈ పనస పండు అనేది యూజువలీ కిడ్నీ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు కానీ లేదంటే ఆల్రెడీ కార్డియాక్ డిసీజ్తో అంటే హార్ట్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఎంచుకోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే దీంట్లో ఉన్న పొటాషియం కంటెంట్ వలన ఒక్కొక్కసారి వాళ్లకు హార్ట్లో అండ్ బ్లడ్ సర్క్యులేషన్లో చేంజెస్ రావచ్చు, బ్లడ్ ప్రెషర్ కూడా చేంజ్ అవుతుంది. సో అలాంటి వాళ్ళు మాత్రమే అవాయిడ్ చేయాలి.